Andhra Pradesh ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. మహిళ కోసం రాష్ట్రంలో co working space, neighbourhood working స్పేస్ను తెరపైకి తీసుకొచ్చింది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక సమీక్ష చేశారు. Co working space, working from హోంతో మానవ వనరుల సమర్థ వినియోగం జరుగుతుందని అభిప్రాయపడ్డారు చంద్రబాబు. గ్రామాల్లో, చిన్న పట్టణాల్లో ఉన్న వారికి ట్రైనింగ్ ఇచ్చి అవకాశాలు కల్పించాలని, అలాంటి వారి కోసం వర్కింగ్ స్పేస్ క్రియేట్ చేయాలి అన్నారు. రాష్ట్రంలో చదువుకున్న మహిళలు గృహిణులుగా మిగిలిపోకూడదని, వారికి అవకాశాలు కల్పించాలని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఉచితంగా work from home, co working సెంటర్తో మహిళలకు విస్తృతంగా అవకాశాలు లభిస్తున్నాయన్నారు ముఖ్యమంత్రి. మహిళలను ఇంటికి, ఇంటి పనికి పరిమితం చేయడం సరికాదని, ఇప్పటికీ చదువుకున్న మహిళలు ఇళ్లలో ఉంటున్నారని, వారికి వర్క్ ఫ్రం హోం అందుబాటులోకి తెస్తే ఆన్లైన్ విధానంలో పనిచేసే ఉపాధి పొందుతారని అభిప్రాయపడ్డారు. మహిళల్లో ఎంతో సమర్థత, నైపుణ్యం ఉందని, కుటుంబ వ్యవహారాలు, బాధ్యత కారణంగా చాలామంది ఇళ్లకే పరిమితం అవుతున్నారన్నారు. ఇలాంటి వారికి అవకాశాలు కల్పిస్తే ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుందన్నారు ముఖ్యమంత్రి. కో వర్కింగ్ స్పేస్ సెంటర్ల ఏర్పాటులో 2025 డిసెంబర్ చివరి నాటికి 1.50 సీట్లు అందుబాటులోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చంద్రబాబు వివరించారు. ఒక్కో సీటుకు 50 నుంచి 60 చదరపు అడుగుల విస్తీర్ణం అవసరమని, ప్రభుత్వ, ప్రైవేటు భవనాల్లో ఈ వర్కింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రికి అధికారులు తెలిపారు. ఇప్పటి వరకు ప్రైవేటు, ప్రభుత్వ భవనాల్లో 22 లక్షల చదరపు అడుగుల స్థలాన్ని గుర్తించామని అధికారులు చంద్రబాబుకు తెలిపారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఎంతమంది వర్క్ ఫ్రం హోంలో పనిచేస్తున్నారు, వారి అవసరాలు ఏంటని సమాచారం సేకరించాలని అధికారులకు సూచించారు. ఇలాగే ఇప్పటికే నిర్ణయించినట్లు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ల ఏర్పాటుకు రాష్ట్రంలో 5 చోట్ల భవనాలను గుర్తించాలని చంద్రబాబు ఆదేశించారు. ఆ ప్రాంతంలోని పరిశ్రమలకు, విద్యా సంస్థలను ఇన్నోవేషన్ హబ్లకు అనుసంధానం చేయాలని నిర్దేశించారు చంద్రబాబు.